హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to Sowji Jayaram YouTube channel. Hi అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు అయితే మన కూకట్పల్లి సరౌండర్లో ఉన్న వాళ్ళందరికీ ఒక మంచి గుడ్ న్యూస్ అండి. మనకి ఒక వన్ వీక్ టెన్ డేస్ అవుతుంది. ఇక్కడైతే లేక్ షోర్ అనే షాపింగ్ మాల్, చాలా పెద్ద షాపింగ్ మాల్ అయితే ఓపెన్ చేశారండి. ఇంకా దీంట్లో ఒక గుడ్ న్యూస్ ఏంటంటే, చూశారు కదా, డైరెక్ట్గా మనకి కూకట్పల్లి మెట్రో స్టేషన్ దగ్గర మెట్రో పిల్లర్ పైన నుంచి మెట్రో దిగేసి డైరెక్ట్గా మనం ఫస్ట్ ఫ్లోర్ షాపింగ్ మాల్లోకి అయితే వెళ్ళిపోవచ్చు అనమాట. అంటే చుట్టుపక్కల నుంచి వచ్చే వాళ్ళందరికీ కూడా అవైలబుల్గా మనకి ఈ తెలంగాణలోనే ఇది సెకండ్ మాల్ అండి. ఇలా డైరెక్ట్గా మెట్రో స్టెప్స్ దిగేసి, సారీ మెట్రో ట్రైన్ దిగేసి డైరెక్ట్గా షాపింగ్ మాల్లోకి వెళ్ళేలా వేశారు. చూశారు కదా, చాలా అంటే చాలా బాగుంది. చాలా పెద్ద షాపింగ్ మాల్ అండి. ఇంకా లోపల కన్స్ట్రక్షన్ అనేది జరుగుతుంది. కొన్ని కొన్ని షాప్సే ఓపెన్ ఉన్నాయన్నమాట లోపల. మేము రీసెంట్గా వెళ్ళాము. సో ఏంటంటే ఇంకా దాంట్లో ఓన్లీ బట్టలు ఇలా ఇవే కాదండి, ఇంకా సూపర్ మార్కెట్లా కూడా ఓపెన్ చేస్తున్నారు. అది కమింగ్ సూన్ అని పెట్టున్నారనమాట అక్కడ. ఇంకా మీకు షాపింగ్ మాల్ మొత్తం చూపిస్తాను చూడండి లోపల. చూశారు కదా, ఇది మన కూకట్పల్లి మెట్రో స్టేషన్ దగ్గరే ఉందండి. చాలా దగ్గర అనమాట. ఒక ట్వంటీ రూపీస్ పెట్టి ఆటోలో కూడా వెళ్ళిపోవచ్చు మనం. చాలా దగ్గరగా ఉంది. చాలా ఫెసిలిటీస్తో చాలా పెద్ద షాపింగ్ మాల్ అండి. ఇప్పుడు మనం ఇక్కడ నుంచి నెక్సెస్ మాల్ అంత దూరం వెళ్ళాల్సిన అవసరం ఉండదు. ఇక్కడ ఈ సరౌండర్లో ఉన్న వాళ్ళందరికీ చాలా ఫెసిలిటీస్ తోటి చాలా పెద్ద షాపింగ్ మాల్ అయితే ఓపెన్ చేయడం జరిగింది. Lake shore shopping mall చాలా బాగుంది. అన్నీ అవైలబుల్గా ఉన్నాయి. మ్యాక్స్లో అనుకుంటా అండి, చాలా ఆఫర్స్ ఉన్నాయి లోపల. రీసెంట్గానే స్టార్ట్ చేశారు కాబట్టి అన్ని ఆఫర్స్ కూడా బాగానే పెట్టారు. ఇంకా షాప్స్ చాలా ఓపెన్ అవ్వాల్సినవి ఉన్నాయండి. ఇంకా కన్స్ట్రక్షన్ జరుగుతుంది. కమింగ్ సూన్ కమింగ్ సూన్ అని పెట్టున్నారు అక్కడ లోపలంతా బోర్డు. మీకు చూపిస్తాను ఇదంతా వెళ్ళేది. మళ్ళీ రిటర్న్ రావడానికి కూడా మనకు అన్ని ఎస్కలేటర్స్ ఉన్నాయి. చాలా పెద్ద షాపింగ్ మాల్ అండి. చాలా బాగా అనిపించింది అనమాట. అంటే మనం ఇప్పుడు అంత అంత దూరం వెళ్తాం కదా, లూలు మాలు, నెక్సెస్ మాలు, చాలా లాంగ్ వెళ్ళాలి పిల్లల్ని తీసుకొని అని చెప్పేసి. ఇప్పుడు మనకి ఇది చాలా వాకబుల్ డిస్టెన్స్, అలాగే చాలా దగ్గరగా ఉంది కాబట్టి ఎంచక్కా లేడీస్ అయినా పిల్లల్ని తీసుకొని వచ్చి అక్కడ నెక్సెస్ మాల్లో పెట్టినట్టే గేమ్స్ ఇవన్నీ కూడా పెడుతున్నారండి పైన ఫ్లోర్ అంతా. కాకపోతే ఇంకా కన్స్ట్రక్షన్ జరుగుతుంది. మేబీ ఇంకా ఒక వన్ మంత్ టైం పట్టొచ్చేమో అనిపిస్తుంది. సో ఇంకా మనకి లోపల కొత్తగా ఓపెన్ చేశారు కదండి. మేము వెళ్ళిన రోజు అయితే ప్రజెంట్ ఉందో లేదో తెలీదు. మేము ఒక టూ డేస్ బ్యాక్ వెళ్ళామన్నమాట. మేము వెళ్ళిన రోజు అయితే అక్కడ చక్కగా వాళ్ళు పిల్లలకి డ్రాయింగ్ వేస్తున్నారండి. పెయింటింగ్ వేసి అక్కడికక్కడే వాళ్ళే ఫ్రేమ్ చేసి ఇస్తున్నారు ఫ్రీగా అనమాట. నెక్స్ట్ ఇంకా అలాగే ఫొటోస్ కూడా అండి. స్టార్టింగ్ మనకి అక్కడ అంటే ఫ్యామిలీస్కి మాత్రమే, బ్యాచిలర్స్కి ఫ్రెండ్స్కి లేదు, ఫ్యామిలీస్కి మాత్రమే, వైఫ్ అండ్ హస్బెండ్, అలాగే వైఫ్ అండ్ హస్బెండ్ పిల్లలు, ఇలా ఫ్యామిలీ వెళ్ళిన వాళ్ళకి మాత్రమే అక్కడ ఫోటో తీసి లేక్ షోర్ అని ఆ ఫోటో ఫ్రేమ్ మీద వాళ్ళ షాపింగ్ మాల్ నేమ్ వేసి మనకి అక్కడికక్కడే వాళ్ళు ఫ్రేమ్ చేసి ఇస్తున్నారనమాట. ఇవన్నీ ఫ్రీగానే ఇస్తున్నారు. మీరు వెళ్ళండి, ఇన్ కేస్ ఉంటే మీకు కూడా అది అవి తీసుకోవచ్చు అనమాట. గుర్తుగా ఉంటుంది. మీకు చూపిస్తాను చూడండి లోపల అది. ఇక్కడ చూసారు కదా, అందరు క్యూలో నిలబడి ఉన్నారు. ఇక్కడ డ్రాయింగ్ వేస్తున్నారండి చిన్న పిల్లలకి మాత్రమే, అందుకే ఇంత పెద్ద క్యూ ఉంది. దీనికైతే మేము వెయిట్ చేయలేకపోయామండి, అంటే డ్రాయింగ్ వేయడానికి టైం పడుతుంది కదా. మీకు చూపిస్తాను చూడండి పిల్లలవి. తను ల్యాప్టాప్ మీదే వేసిస్తున్నారనమాట. ఎదురుగా చైర్లో కూర్చుంటే చాలా ఫాస్ట్గా వేసి అక్కడే వాళ్ళు ఫ్రేమ్ చేసి ఇస్తున్నారు. చాలా బాగా అనిపించింది. నెక్స్ట్ అయితే ఇదండి. ఇది అంటే ఓన్లీ ఫ్యామిలీస్కి అన్నారు కాబట్టి మాకు చాలా ఫాస్ట్గా అయిపోయిందనమాట. లోపల ఫోటో తీస్తున్నారు. ఇదిగో ఇలా అనమాట. ఫ్యామిలీ నిలబడితే చక్కగా వాళ్ళే ఇలా ఫ్రేమ్ ఫోటో తీసి అప్పటికప్పుడు ప్రింట్ తీసి ఇచ్చే దాంట్లో ఇలా చక్కగా ఒక ఫ్రేమ్ లాగా చేసి ఇస్తున్నారనమాట. మెమరబుల్గా గుర్తుగా ఉంటుంది. ఫస్ట్ టైం వెళ్ళినప్పుడు మాకు ఇలాంటి గిఫ్ట్ ఇచ్చారు వాళ్ళు. ఇక్కడంతా వాళ్ళే ఇదంతా డిజైన్ చేశారండి. చాలా బాగుంది కదా. ఇంకా ఐఫోన్ ఉన్న వాళ్ళైతే అంటే బ్యాచిలర్స్ అయినా ఫ్రెండ్స్ అయినా దిగొచ్చు. ఐఫోన్ ఉంటే వాళ్ళు వాళ్ళకి పిక్ అనేది వాళ్ళ ఫోన్కి షేర్ చేస్తారనమాట. కానీ ఫ్రేమ్ చేసి అయితే ఇవ్వము అని చెప్పారు, ఫ్యామిలీస్కి మాత్రమే అని చెప్పారండి. చాలా బాగా అనిపించింది. ఇంకా కొన్ని కొన్ని లోపల షాపింగ్స్ అయితే అండర్ మనకి టూ హండ్రెడ్ వన్ ఫిఫ్టీ నుంచి ఉన్నాయండి. పిల్లలవైనా పెద్దవాళ్ళ అయినా బాగా అనిపించింది. మ్యాక్స్లో అయితే చాలా బాగున్నాయి. ఇంకా కొన్ని షాపింగ్ కొన్ని అయితే ఓపెన్ అవుతున్నాయండి, సూపర్ మార్కెట్స్ లాంటివి. అలాగే ఇంకా కొన్ని కొన్ని షాప్స్ అయితే ఇంకా ఓపెన్ అవ్వాల్సినవి ఉన్నాయి. ఇంకా వర్క్ జరుగుతుంది. మీరు చూడొచ్చు, షాపింగ్ మాల్ చాలా బిగ్ అండి. నెక్సెస్ మాల్ కంటే ఇంకా చాలా పెద్దగా అనిపించింది. మేము ఇన్ని ఇయర్స్ నుంచి ఎక్కువ నెక్సెస్ మాల్కే వెళ్తూ ఉంటాం అనమాట, లూలు మాల్కి ఇలా. కానీ ఇప్పుడు ఇంత దగ్గరలో ఇంత పెద్ద మాల్ పెట్టారు కదా, చాలా హ్యాపీగా అనిపించింది అనమాట. అంటే మనకి జెంట్స్ తోడు లేకపోయినా లేడీస్ అయినా పిల్లల్ని తీసుకొని చక్కగా అంటే చాలా దగ్గరగా ఉంది. అలాగే మెట్రోలో మెట్రో దిగగానే అలా డైరెక్ట్గా మాల్లోకి వచ్చే ఫెసిలిటీ పెట్టారు కదా, అందుకని చాలా బాగా అనిపించింది. మీరు కూడా ఎవరైనా ఇంకా మాల్ చూడని వాళ్ళు ఉంటే వెళ్ళి చూడొచ్చండి. చాలా బాగున్నాయి, ఆఫర్స్ కూడా బాగానే ఉన్నాయి. ఇంకా ఇలాంటి ఫెసిలిటీస్ కూడా ఉన్నాయి అన్నమాట. చక్కగా వీడియో నచ్చింటే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.